నువ్వు చెప్పిన లెక్చరర్ లెక్చరర్.
सलाम अलैकुम जी। कैसा है, कैसा है बड़े आदमी, कैसा है?
సార్ నమస్తే సార్.
నమస్తే. అందరికి రాపియండి,
ఇద్దరు రాపిచ్చేస్తాం.
రాపించమ్మా. గుడ్, చాలా యాక్టివ్గా ఉండదు తల్లి. ऐसा पकड़ा बड़े आदमी, ఇట్లా పైకి. ओ ये पूरा गवर्नमेंट मेडिकल कॉलेज से प्राइवेट वाला को दे रहे हैं, प्राइवेट वाला को दे रहे हैं तो गरीब बच्चों डॉक्टर कोर्स पढ़ने के भी नहीं आते। एक एक सीट डेढ़ करोड़ लेते हैं। गवर्नमेंट तरफ से रन करे तो पूरा फ्री होता। गवर्नमेंट बिल्डिंग गवर्नमेंट है, जगह गवर्नमेंट है, गवर्नमेंट खर्च करे, प्राइवेट वाला फ्री दे रहे। किराए किराए दे रहे सिक्सटी सिक्स इयर्स किराए महीने चार सौ रुपये, बीड़ी बंक भी नहीं आते। हाँ, चलते ऐसा नहीं देना, गवर्नर साहब को लेटर भेज देते। चंद्रबाबू नायडू ऐसा सबको दे रहे, ऐसा नहीं देना, उनको बोलो तो गवर्नमेंट तरफ से रन करने के बोलने के चलते। ये पूरा एक करोड़ से सिग्ने दस्तखत लेके स्टेट वाइड गवर्नर साहब को देते, जगन मोहन रेड्डी साहब आके उन्हें देते सबको। ऐसा बैठो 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 बैठो, क्या भी नहीं। బాగున్నారా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క సీటు కోటిన్నర తీసుకుంటారు. గవర్నమెంట్ అయితే ఫ్రీ అవుతుంది. ట్రీట్మెంట్కు ప్రైవేట్ వాళ్ళు డబ్బులు తీసుకుంటారు. బిల్డింగ్ గవర్నమెంట్ది, జాగా గవర్నమెంట్ది, ప్రైవేట్ వాళ్ళకు ఫ్రీగా ఇస్తున్నారు. కాబట్టి అట్లా ఫ్రీగా ఇవ్వద్దు, గవర్నమెంటే నడపండి, బీదోళ్ళకి అన్యాయం అవుతుంది ప్రైవేట్కి ఇస్తే అని మనము కోటి సంతకాలు సేకరించి గవర్నర్కి ఇస్తున్నాం. అవి ఇవన్నీ ఫిలప్ చేయమా.
ఏ ఏం చెప్తే అదే కూడా కరెక్ట్.
మీ పేరు చెప్పండి.
నా పేరు రామయ్యమ్మ, నీ పేరు చెప్పా.
నీది అయిపోయినా బయట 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 ఆరామ్సే బయట వచ్చి
ఫోన్ నెంబర్
ఫోన్ లేదు మనకు, ఇష్టం ఇది అది నమ్మ సరిగ్గా తెలియదు.
ఇక్కడ సంతకం చేసేయండి. మీ మీ అబ్బాయి వాళ్ళది ఎవరు తెలీదా?
పర్లేదు, అయిపోయి
మాల వేసుకొని పోయినారమ్మా.
కింద దిగ తర్వాత చెప్పేయంటే రాసేస్తాను.
లాస్ట్
ఇక్కడ సైన్ చేయండి. ఇక్కడ సైన్ చేయండి, నేను ఫిల్అప్ చేస్తాను.
పేరు పేరు రాయండి. సంతకం చేయలే ఊరికే.
ఈ కింద
చేయలే.
ఇక్కడ ఇక్కడ
పేరు
పేరు,
కే షాబుద్దీన్
కే కే షాబుద్దీన్ ఆయన.
షాబుద్దీన్.
సెల్ నెంబర్ తీసుకో.
ఫోన్ నెంబర్ చెప్పండి.
nine nine five eight one seven six four double eight five.
ఇది ఇది ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా ఫోటో తీసుకుంటా.
పట్టుకోండి పట్టుకోండి.
ఒకళ్ళు.
ఇవన్నీ గవర్నర్కి పంపిస్తాం.
రైట్ అన్న, thank you.
వస్తాను చెల్తుంది.
Right right, thank you, thank you.
ఏమా వ్యాపారం బాగుందా?
బాగుంది సార్. నమస్తే సార్.
వస్తామా,
మేడం బాగున్నారా సార్?
బాగున్నారమ్మా. బాగా లేడీస్ కార్నర్ బాగా మంచి పని చేసినారు, ఇంట్లో కూర్చోకుండా వ్యాపారం చేస్తారు.
అవును సార్. Thank
మన దేశంలో కూడా ఆడవాళ్ళందరూ ఇట్లా వ్యాపారం చేస్తే, వ్యాపారం ఉద్యోగం చేస్తే దేశం ముందర పోతుంది, చైనా కంటే ముందర పోతారు. ఇవి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు.
okay sir.
Private వాళ్ళకి ఇస్తే రేపు పొద్దున మన పిల్లలు చదువుకోవాలంటే కోటి కోటిన్నర డొనేషన్ కట్టాలి. అట్లా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వద్దు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీ గవర్నమెంటే నడపాలి అని మనం గవర్నర్కి లెటర్ రాస్తున్నాం. చంద్రబాబు నాయుడు వాళ్ళ మనుషులకి ఇచ్చుకోవాలని ట్రై చేస్తున్నాం.
Okay sir.
అట్లా వద్దని గవర్నర్కి లెటర్.
గవర్న గవర్నమెంట్ ఉంటేనే బాగుంటుంది.
బాగుంటుందమ్మా, ఫ్రీ సీట్ అవుతుంది, ట్రీట్మెంట్ ఫ్రీ ఉంటుంది.
అవును సార్.
ప్రైవేట్ వాళ్ళు అయితే ట్రీట్మెంట్కి డబ్బులు తీసుకుంటారు, సీటుకు డబ్బులు తీసుకుంటారు. సమ్మా.